ముందుగా అందరికీ నమస్కారం. నేను ఏదైతే ప్రయత్నం చేస్తానో నా ప్రయత్నంలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక సొంత ఫ్యామిలీ మెంబర్లా ఓన్ చేసుకుని మరీ నాకు సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, ఆ విషయంలోకి వెళ్ళే ముందు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. నా యొక్క ప్రయత్నంలో చాలామంది కొన్ని కొన్ని క్వశ్చన్స్ కామెంట్స్ రూపంలో తెలియచేయడం జరిగింది. ఆశ ఉంటే సరిపోదు, ప్రతి ఒక్కడికి ఆశ అనేది ఉంటుంది, కానీ టాలెంట్ కూడా ఉండాలని చెప్పేసి రైట్ చేయడం జరిగింది. కామెంట్స్ అన్నాక ఒక మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి వెళ్ళేటప్పుడు చాలా చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తాయని నాకు తెలుసు, దాన్ని రిసీవ్ చేసుకోవడం కూడా నాకు తెలుసు. కానీ ఏంటంటే కొన్ని కొన్నింటికి నేను సమాధానం చెప్పాలని నేను అనుకుంటున్నా. ఆ కామెంట్ ఎవరైతే పెట్టారో ఆ బ్రదర్కి చెప్తున్నా, ఆశ ఒకటే ఉంటే సరిపోదు, టాలెంట్ కూడా ఉండాలనే బ్రదర్కి చెప్తున్నా. ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి ఒక గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి, ప్రైమరీ ఎడ్యుకేషన్ కావచ్చు, అలాగే హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఏదైనా సరే ఒక గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్ చేసి ఒక టెన్త్ క్లాస్లో ఒక నార్మల్గా ఒక first class just just average marks first క్లాస్లో పాస్ అయిన ఒక విద్యార్థి ఇంటర్మీడియట్లో కాలేజ్ టాపర్లో సెకండ్ ప్లేస్లో ఉండి డిగ్రీలో టాపర్గా ఎదిగిన ఒక విద్యార్థి పీజీలో ఒక నార్మల్గా ఒక తెలుగు మీడియం నుంచి వెళ్ళి ఒక మంచి మంచి గుడ్ will ఉన్న ఒక కాలేజ్లో పీజీలో ఎయిట్ పాయింట్ త్రీ అగ్రిగేట్ పాయింట్స్తో అంటే టాప్ టెన్లో ఉన్న ఒక విద్యార్థి రెండు సార్లు తన జాబును సైతం పణంగా పెట్టి తనలో ఉన్న టాలెంట్ని ప్రపంచానికి తెలియజేయాలి, నేను ఎక్కడే ఉండిపోకూడదు అని చెప్పేసి ఒక నార్మల్ ఒక ఎకనామికల్గా బ్యాక్వర్డ్ కుటుంబం నుంచి వచ్చి రెండు సార్లు తన ఉద్యోగాన్ని వదులుకున్న ఒక వ్యక్తిలో టాలెంట్ ఉంటుందా లేదా అని మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి మిమ్మల్ని మీరు. ఇప్పుడు నేను ప్రయత్నం చేస్తున్నాను అంటే అంటే మాకు వాస్తవం చెప్తున్నాం అండి, మాకు పెద్ద పెద్దగా ఆస్తులు గట్రా అందరితో కంపేర్ చేసుకుంటే పెద్ద పెద్దగా ఆస్తులు ఉండవు. ఎకనామికల్ క్రైసిస్ వల్ల నేను జాబ్ చేస్తూ దీన్ని హ్యాండిల్ చేస్తున్నాను. ఒక విషయం చెప్తున్నానండి, ఇప్పటికీ కూడా స్టిల్ నేను ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తూ ఈ ప్రయత్నం చేయడం అయితే జరుగుతుందండి. టాలెంట్ ఉందా లేదా అని గ్రహించిన తర్వాత అప్పుడు మీరు ఆ క్వశ్చన్ రైజ్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఫిషర్మ్యాన్ అంటున్నావు కదా, ఒకసారి సముద్రం మీద వేట చెయ్యి, అది కూడా గోచి కట్టుకొని వేట చేయి అని చెప్పేసి క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. అసలు గోచి కట్టుకొని నేను వేట చేయడానికి నా తండ్రి వృత్తి Fishing కావచ్చు, కానీ నేను ఫిషర్మ్యాన్గా ఉండాలన్నది నా ఆలోచన కాదు. కేవలం నా కమ్యూనిటీని మాత్రమే నేను అక్కడ రైజ్ చేశా. నేను సముద్రం మీద వేటాడుతానండి, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను ఎక్కడ అడగలేదండి. ఒక ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి చెందిన ఒక వ్యక్తిగా నేను ఆపర్చునిటీ ఇవ్వండి అని చెప్పేసి అడిగాను తప్ప ఎక్కడా కూడా నేను సముద్రం మీద వేట చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి, అని చెప్పేసి నేను ఎక్కడా చెప్పలేదండి. సముద్రం మీద వేట గురించి చెప్పడానికి నా సహోదరులు చాలామంది ఉన్నారు. రాము ఉన్నాడు, లోకల్ బాయ్ నాని ఉన్నాడు, రమణ ఫిషర్మ్యాన్ రమణ ఉన్నాడు, హరి గంగపుత్ర ఉన్నాడు. చాలామంది నా సోదరులు చాలామంది సముద్రం మీద వేట గురించి, అక్కడ ఉన్న పరిస్థితుల గురించి మీకు క్లియర్గా చెప్పడానికి చాలామంది ఉన్నారు. మహేష్ ఉన్నాడు, గంగబిడ్డ రాజు ఉన్నాడు, చాలామంది ఉన్నారండి. వాళ్ళ వీడియో చూడండి, సముద్రం మీద ఏ విధంగా జరుగుతుంది, అక్కడ అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, వేట ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళ వాళ్ళ వీడియోస్ చూస్తే మీకు తెలిసిపోతుందండి. ఆ క్వశ్చన్ రైట్ చేసిన వాళ్ళకి ఇంకొక ఇంకొక ఆన్సర్ కూడా చెప్పాలనుకుంటున్నా. ఏమండి, గోచి కట్టుకొని వేట చేయాలా? ఈ క్వశ్చన్ అనేది నాకు తెలిసినంత వరకు మా ఫిషర్మెన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి క్వశ్చన్ రైట్ చేశాడా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా రైట్ చేశారో నాకు తెలియదు. కానీ మా తాత గోచి కట్టుకొని మేము గోచీలు కట్టుకోవాలండి, అభివృద్ధి అనేది లేదా? ఒక విషయం చెప్తున్నా, ప్రతి ఒక్క పూర్వీకులు కూడా not only fishermen, ప్రతి ఒక్కరు కూడా ఏ వృత్తి అయినా కావచ్చు, ఫార్మర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకప్పుడు గోచీలు కట్టుకునే వాళ్ళే. ఇప్పటికీ ఇంకా గోచీలే కట్టుకోవాలండి. ఎవడు చెప్పాడరా మీకు ఒక ఫిషర్మ్యాన్ అనేవాడు గోచీ కట్టుకొని Fishing చేస్తాడని? అంటే మా తాతలు గోచీలు కట్టుకొని చేశారని చెప్పేసి ఇప్పుడు మేము కూడా గోచీలు కట్టుకొని చేస్తున్నాం అనుకుంటున్నారా ఏంటి? ఒక్కసారి తెలుసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిషర్మ్యాన్ అనేవాడు ఏ విధంగా వేట చేస్తాడన్నది తెలుసుకుని ఆ క్వశ్చన్ రైట్ చేస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. ఈ రెండు ఈ రెండు మాత్రం ఒక్కసారి పరిగణలో తీసుకోండి. అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. Bigg boss వల్ల నేను క్వశ్చన్ ఒక క్వశ్చన్ రైట్ చేస్తున్నాను అండి. మీరు ఇది ఏదైతే బిగ్ బాస్కి కామనర్స్కి అవకాశం అని చెప్పేసి ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఆ నోటిఫికేషన్లో మీరు ఏం చెప్పారండి? ఓన్లీ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎటువంటి ఫేమ్ లేకుండా కేవలం కామనర్స్కి మాత్రమే బిగ్ బాస్లోకి వెళ్ళి సగటు ఒక కామనర్ ఎటువంటి ఫేమ్ అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఫేమ్ లేకుండా ఉన్న వ్యక్తికి మాత్రమే, ఈ కామనర్స్కి మాత్రమే అవకాశం అని చెప్పేసి మీరు మీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో పెట్టారు కదా. అంటే రూల్స్ మాకే వర్తిస్తాయా, మీకు వర్తించవా? కామనర్స్గా మీరు ఎంతమందిని తీసుకున్నారు? ఒక్కసారి మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఏంటంటే ఒక వ్యక్తిని తీసుకుంటున్నామంటే ఆ వ్యక్తితో మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి చాలా కాల్కులేషన్ తీసుకుంటారు. అలాగే నాకు తెలిసినంత వరకు ఒక ఇప్పుడున్న ఫిఫ్టీ ఫార్టీ మెంబర్స్లో ఒక పంతులకు కూడా మీరు అవకాశం ఇచ్చారు. అలాగే నేను కూడా ఎక్స్పెక్ట్ చేశానండి, నా వెనకాల ఏ ఏదో ఒకటి కోరి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఎక్స్పెక్ట్ చేస్తే మనం ఏం చూపించాలి అనే పాయింట్ మీద నేను నాకు నా వెనుకన నాకు బ్యాక్ బోన్గా నా ఫ్యామిలీ ఇలాంటి నా కమ్యూనిటీ ఉందని చెప్పి చెప్పాను కదండి. ఇంకేం కావాలి మీకు? ఇంచుమించుగా పదిహేను లక్షల మంది జనాభా కలిగిన ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ నా వెనక ఉంది. ఇంకేంటి కావాలండి మీకు? వెనకబడిన అట్టడుగున వెనకబడిన ఒక కమ్యూనిటీ నుంచి నేను ఒక నాకు ఆపర్చునిటీ కావాలని చెప్పేసి నేను అడగడం జరిగింది. అందులో కూడా ఆ ఆపర్చునిటీలో కూడా నేను మంచి పాయింట్, ఒక మోటో, ఒక విలువైన, అంటే నాకు అవకాశం వస్తే, బిగ్ బాస్కి అవకాశం వస్తే ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని మీద కూడా నేను క్లియర్గా క్లారిటీగా కూడా చెప్పడం జరిగింది. అంతకంటే గొప్ప పాయింట్ ఏముంటుందండి? యాజ్ ఏ రైటర్గా నేను సెవెన్ ఇయర్స్ ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి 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 విఫలమయ్యి ఈరోజు మరలా నేను ఏదైతే జాబ్ వద్దనుకున్నానో అదే జాబ్లో మరలా నేను ఈరోజు సస్టైన్ అవుతున్నాను అంటే ఏదో ఎకనామికల్ క్రైసిస్ వల్లే కానీ నా ఆలోచన అంతా కూడా యాజ్ ఏ రైటర్గా డైరెక్టర్గా రాణించాలన్నదేనండి. ఆ ఫైవ్ మెంబర్స్ కామనర్స్ అని చెప్పి ఒకే ఒక్కరిని తీసుకోవడం అనేది మిగిలిన వాళ్ళందరినీ కూడా సెలబ్రిటీస్నే తీసుకుంటున్నారు. అదేదో సెలబ్రిటీ హోదాలో అందరినీ తీసేసుకొని ఒక్కరినే కామనర్స్ని తీసుకుంటున్నాం అని చెప్పేసి చెప్పేస్తే సరిపోను కదండి. మీకు ఈ అగ్ని పరీక్ష అనేది ఇది కూడా అవసరం ఉండదు కదా. ఏదో ఒక ప్లాట్ఫామ్లో fifty thousand one lakh followers ఉన్న వాళ్ళే. అలాగే ఇంకో క్వశ్చన్ నేను రైట్ చేస్తున్నానండి, అది Bigg boss టీం వాళ్ళకి కావచ్చు, లేకపోతే తెలుగు ఇండస్ట్రీలో ఉన్న చాలామంది పెద్దలకు కావచ్చు. ఏమండి, ఒక ఫిషర్మ్యాన్ అనేవాడు కావచ్చు, ఒక ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ అనేది కేవలం సినిమాలు తీసుకోవడానికే పనికొస్తారా అండి? సినిమాలో హీరోలుగా మమ్మల్ని పెడతారు, మా కమ్యూనిటీకి చెందినటువంటి క్యారెక్టర్స్ క్యారెక్టర్స్ని క్రియేట్ చేసి మరీ పెడతారు. అలాగే చాలా విలన్స్గా పెడతారు, సైడ్ ఆర్టిస్టులుగా పెడతారు. కానీ నిజ జీవితంలో మేము సినిమా ఇండస్ట్రీకి పనికిరామా అండి? మాకు అవకాశం ఇస్తేనే కాదండి, మా వెనుకన ఒక ఇద్దరు ముగ్గురు మాకులా ప్రయత్నం చేయాలని చెప్పేసి స్ట్రాంగ్గా బలమైన సంకల్పంతో ముందుకు వస్తారు. ఎడ్యుకేషన్ పరంగా చాలామంది కూడా ముందుకు వెళ్ళడం జరిగింది మా కమ్యూనిటీలో. వాస్తవం చెప్తున్నా అండి, మా ఇన్బిల్ట్ నాలెడ్జ్ అనేది మా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీలో చాలా ఉంటుందండి, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎడ్యుకేషన్ పరంగా ఒక Revu Mutyalaraju two thousand three something ఏదో బ్యాచ్ అనుకుంటాను, స్టేట్ ఫస్ట్ వచ్చాడండి. మన మా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి చెందిన ఒక వ్యక్తి I A S top ranker, state first వచ్చాడండి. వాసుపల్లి తులసీదాస్ రెండు వేల ఆరు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ అండి, సిఏ రిజల్ట్స్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్. ఒక సిఏ అనేది నాకు తెలిసినంత వరకు రెండు మూడు ఐఏఎస్లతో సమానం. అలాంటిది ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అంటే ఎన్ని ఐఏఎస్లతో సమానం ఒక్కసారి ఆలోచించుకోండి. అది మా ఫిషర్మ్యాన్కి ఉన్న ఇన్బిల్ట్ నాలెడ్జ్కి చక్కటి ఉదాహరణ. ఎందుకంటే నేనేం చెప్పలేను. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలోనే మా ఫిషర్మ్యాన్స్ అనేవాళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నారు. అది నేను చెప్పాలనుకుంటున్నా. చాలామంది క్వశ్చన్ రైజ్ చేస్తారు, చేపల వీడియోస్, ఆ వీడియోస్, ఈ వీడియోస్ చేయొచ్చు కదా. అరే నేను నా నా కమ్యూనిటీకి, నా కమ్యూనిటీలో ఉన్న యువతకి నేను చెప్పే మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? ఫిషింగ్కే దూరంగా ఉండమని చెప్తున్నా. ఎందుకంటే బయట ప్రపంచాన్ని జయించడానికి కావాల్సిన నాలెడ్జ్ మొత్తం మన దగ్గర ఉంది. బయట ప్రపంచంతో పోటీ పడడానికి కావాల్సిన శక్తి మన దగ్గర ఉంది. అలాంటప్పుడు మనం కేవలం ఫిషింగ్కే ఎందుకు పరిమితం అయిపోవాలని చెప్పేసే నా నా మెయిన్ మోటో. నన్నే వెళ్ళి వేట చేయమంటారేంట్రా మీరు? నా యువతని ఎందుకు దూరంగా ఉండమని చెప్తున్నానో తెలుసా? Fishing చేసే వాళ్ళకి తెలుస్తుంది కష్టం ఏంటన్నది. ఆ ఎండకి, ఆ చలికి, ఆ వానికి, ఆ తుఫాన్లకి తట్టుకోవాలంటే మామూలు విషయం కాదు. వాటినన్నిటిని తట్టుకోలేకే అవసరం కోసం, కేవలం అవసరం కోసం మాత్రమే మత్తుకు బానిస అవుతున్నాడు. అవసరం కోసం తీసుకునే ఆ మత్తే చివరికి బానిసగా తయారు చేసేస్తుంది. అందుగురించే నేను దానికి దూరంగా ఉండమని చెప్పేసి నా యువతని, మెయిన్ టాలెంట్ ఉన్న యువతని కేవలం ఫిషింగ్కి దూరంగా ఉండండి, మన కులవృత్తికి దూరంగా ఉండండి అని చెప్పి చెప్పేది మెయిన్ దానికోసమే. నేను చంద్రుడి మీద వేట చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను చెప్పుకోవాలా. నాలాంటోడు, నాలాంటి నా కమ్యూనిటీ నుంచి చాలామంది ముందుకు రావాలి అంటే నాలాంటోడికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను అడుగుతున్నా. Bigg boss టీం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాలాంటోడికి ఒక అవకాశం ఇస్తేనే Bigg boss షో అనే దానికి నిజమైన అర్థం ఉంటుందండి. మీరు ఇవ్వకపోయినా నేనేం బాధపడట్లా, నెక్స్ట్ అవకాశం నా కోసమే రెడీగా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఇవ్వకపోయినా నేను కుంగిపోవట్లేదు, చిన్నది కూడా బాధ కూడా లేదు. ప్రయత్నం మాత్రమే నా చేతుల్లో ఉంటుంది, ఫలితం అనేది నాలాంటి వాడికి అవకాశం ఇస్తేనండి సముద్రం మీద నా ఫిషర్మ్యాన్ సోదరుడు స్వేచ్ఛగా వేట చేయగలడు. ఎందుకో తెలుసా? ఒకవేళ ఇన్ కేసు నాకు ఇక్కడ ఏదైనా అయినా సరే నన్ను ఆదుకోవడానికి కావచ్చు, నా ఫ్యామిలీని ఆదుకోవడానికి కావచ్చు, లేకపోతే నా ఫ్యామిలీకి వచ్చే బెనిఫిట్స్ కోసం పోరాడడానికి పబ్లిక్ డొమైన్లో ఒకడున్నాడు అని స్వేచ్ఛగా చేయగలడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి? రీసెంట్గా జూన్లో నా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి చెందినటువంటి నా సోదరుడు ఒకరు నడి సముద్రంలో చనిపోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ ఎటువంటి కూడా ఎటువంటి హెల్ప్ కూడా చేయలే. ఎందుకో తెలుసా అండి? అతనికి సహాయం చే ఒక ఫిషర్మ్యాన్ అనేవాడికి సహాయం చేయాలంటే ఆ శవం దొరికితేనే సహాయం అనేది దక్కుతుంది. ఏమండి, ఇరవై ఐదు ముప్పై మైళ్ళ దూరంలో చనిపోయిన వ్యక్తి తీరం వరకు చేరుతాడని ఎలా అనుకుంటున్నారండి మీరు? మధ్యలో పెద్ద పెద్ద చేపలు ఉండొచ్చు, పెద్ద పెద్ద తాబేళ్ళు ఉండొచ్చు, ఇవన్నీ తినేవండి మనిషిని. తీరం చేరకపోతే ఆ వ్యక్తికి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏమి ఇవ్వరా? మీ చట్టాలు మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలాంటి చట్టాలు మారాలి అని ప్రశ్నించాలంటే నాలాంటి వాడు పబ్లిక్ డొమైన్లో ఉండాలి. నేను కాకపోయినా సరే వాయిస్ వినిపించగలిగే మరికొంతమంది అయినా సరే నాలాంటి వాళ్ళు పబ్లిక్ డొమైన్లో నా కమ్యూనిటీ కోసం పోరాటం చేసే వాళ్ళు ఉండాలి. చాలా కమిటీలు ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి, ఫిషర్మెన్ సంఘాలు ఉన్నాయి, జిల్లాలు కూడా ఉన్నాయండి. ఎవ్వరు కూడా గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడలేరు. కాస్తైనా సరే గవర్నమెంట్స్ ఆలోచించి ఇలాంటి జీవోలు, చెత్త జీవోలు ఏవైతే ఉన్నాయో, ఒక ఫిషర్మ్యాన్ అనేవాడు చచ్చిపోతే శవం దొరికితేనే కానీ సహాయం చేయలేము అని చెప్పేసి ఏవైతే జీవోలు ఉన్నాయో అలాంటి పనికిమాల జీవోల్ని అమెండ్మెంట్ చేసి కొత్త జీవోలు రూపుదిద్దుతాయని చెప్పేసి నా ఆలోచన. నాలాంటి వాడికి అవకాశం వస్తే కొత్త జీవోలు రూపకల్పనకు అవకాశం ఉంటుందనే నా ఆలోచన. ఇప్పటికైనా నా ఫిషర్మ్యాన్ సోదరులు కావచ్చు, నన్ను ఫాలో చేసే వాళ్ళకి కావచ్చు, నా కమ్యూ నాకు నాకు నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి కావచ్చు, అలాగే Bigg boss వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నా. ఇప్పుడే చెప్తున్నా, నా Bigg boss ప్రయత్నం అయితే నా టార్గెట్ అనేది అది ఇప్పటి నుంచి మరలా స్టార్ట్ అవుతుంది. Bigg Boss ten, Bigg Boss nine అనేది ఆల్మోస్ట్ ఎండ్ అయిందని అనుకుంటున్నా. ఒకవేళ వాళ్ళు నన్ను పరిగణలో తీసుకొని నాకు అవకాశం ఇస్తే మంచిది, లేదు అనుకుంటే నాది టార్గెట్ మాత్రం Bigg Boss ten. Bigg Boss టెన్లో చెప్తున్న సెలబ్రిటీ హోదాలోనే నేను Bigg boss టెన్కి వెళ్ళాలని చెప్పేసి నా టార్గెట్ పెట్టుకున్నా. యాజ్ ఏ ఎంప్లాయీగా ఉంటేనే నేను ఈ ప్రయత్నం చేస్తా, అందులో అతిశయోక్తి లేదు. రాబోయే Bigg boss టెన్లో నాకు ఒక బెర్త్ అయితే ఖాళీగా ఉంచేయండి. నేను సెలబ్రిటీ హోదాలోనే ఒక ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా సెలబ్రిటీ హోదాలోనే నా వెనకన నా ఫ్యామిలీ యాజ్ ఏ కమ్యూనిటీ మొత్తం, కమ్యూనిటీ అనేది ఒక స్ట్రెంగ్త్. చాలా కమ్యూనిటీల కంటే కూడా మేము చాలా ఎక్కువ మంది ఉన్నాం. నా కమ్యూనిటీ నన్ను పంపిస్తుంది. నేను నా శక్తితో, నా టాలెంట్తో సెలబ్రిటీ హోదాలో వెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తా. ఇది పక్కన పెడితే ఫైనల్గా ఒక మాట, నేను చాలా కోల్పోయాను జీవితంలో, చాలా కోల్పోయాను. కొత్తగా కోల్పోవడానికి ఏమీ లేదు. నేను బౌన్స్ బ్యాక్ అవ్వడానికి నేను చేసే ఈ ప్రయత్నం. మీరు ఎంత రిపోర్ట్స్ కొట్టినా ఏం చేసినా నేను బౌన్స్ బ్యాక్ అవ్వడానికే ప్రయత్నం చేస్తాను. నాకు వెనకాల ఏం టార్గెట్స్ లేవు, ఒకటే టార్గెట్, నేను జీవితంలో సాధారణంగా పుట్టొచ్చు కానీ సాధారణంగా చనిపోకూడదు అన్నదే నా టార్గెట్. ఇదే నా టార్గెట్. మీరు రిపోర్ట్స్ కొట్టుకుంటారో ఏం చేసుకుంటారో ఫస్ట్ నా కోసం తెలుసుకోండి. నేను ఎవరికైనా సహాయం చేసేవాడినే కానీ ఎవరికీ కూడా హాని చేసే మనిషినైతే కాదు. ఒకసారి ఆలోచించుకోండి, రిపోర్ట్స్ కొట్టే వాళ్ళు కూడా ఆలోచించుకోండి. ఇదే నేను వీడియో ముఖంగా చెప్పాలని నేను అనుకున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచి నా జర్నీ కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది. యాజ్ ఏ రైటర్గా డైరెక్టర్గా నేను రాణించాలని నేను అనుకుంటున్నాను కదా. యాజ్ ఏ రైటర్గా డైరెక్టర్గా రాణించుకోవడానికి నాకు మంచి అవకాశం ఇది. ఇప్పటి నుంచి నాలో ఉన్న రైటర్ స్కిల్స్ కావచ్చు, డైరెక్టర్ స్కిల్స్ కావచ్చు, ఇప్పటి నుంచి బయటపడతాయి. ఇప్పటి నుంచి మీ సపోర్ట్ నాకు కన్ఫర్మ్గా కావాలి. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా నాకు కన్ఫర్మ్గా కావాలి. ఇప్పుడు ఏదైతే సపోర్ట్ ఇచ్చారో అలాంటి సపోర్టే మంచి పాజిటివ్గా నిజంగా మీరు నా ఫ్యామిలీ లాగా ఓన్ చేసుకుని మరి మాత్రం నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నుంచి మరీ ఎక్కువ సపోర్ట్ కావాలి. ఇప్పుడు నుంచి నాలో ఉన్న రైటర్ డైరెక్టర్ స్కిల్స్ ఇప్పుడు బయటపడతాయి. నేను ఇప్పుడు వరకు చెప్పుకోవడం మాత్రమే జరిగింది, ఇప్పుడు నిరూపించుకోవాల్సిన అవకాశం అయితే ఉంది.
ఇది ఇప్పటి నుంచి నా జర్నీ ఇప్పుడే స్టార్ట్ అవుతుందని ఈ వీడియో ముఖంగా చెప్పడం జరుగుతుంది. ఆశీర్వదించండి.